చేస్తారు దాన్ని?
हिंदी से बोलो।
హిందీ సే బోలో. నాకు హిందీ రాదు. తెలుగు రాదా మీకు? క్యా కర్తా?
सब्जी बना।
సబ్జీ బనాతే. ఓ అమ్మాయి, అది దెంపకు. అది ఏం తెంపుతున్నావు నాది? ఏం మొక్క తెంపినావు నువ్వు? అది పొన్నగంటాకు తెంపినావా? వాళ్ళు మునగాకు తెంపితే నువ్వు పొన్నగంటాకు తెంపుతున్నావా?
వీళ్ళు మునగాకు తెంపుకుంటున్నారు మా చెట్లది. వీళ్ళు కూర వండుకుంటారంట మునగాకుతోటి, మునగాకు పప్పు చేసుకుంటారట. ఇక వీళ్ళు ఇటువైపు వచ్చిండ్రంటే కత్తం మొత్తం తీసేసుకుంటారు. సరేలే అని నేను ఇచ్చేస్తాను. ఇంకా మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ విషయం వాళ్ళకి తెలుసు మనకంటే ఎక్కువ. వీళ్ళు మా ఇంటి దగ్గర ఇటుక బట్టీలలో పనిచేస్తారన్నమాట, ఒరిస్సా వాళ్ళు. వాళ్ళకేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు. నిజంగా ఈ మునగాకు పప్పు చాలా బాగుంటుంది. పెసరపప్పు లేదా శనగపప్పుతోటి వండుకోవచ్చు.
ఓ, కుప్ప పోసుకున్నారు ఇక్కడ. అందరు ఒక రోజే వండుకుంటారా? అందరు ఒకటే రోజు వండుకుంటారా మునగాకు కూర? నాకేమో హిందీ రాదు, మీకేమో తెలుగు రాదు.
हिंदी, हिंदी, हिंदी पूरा आता।
हमारा हिंदी नहीं आता।
ये तो आता।
थोड़ा थोड़ा।
నాకు వచ్చినంత మాట్లాడినా కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు పాపం.